సీనియర్ నాయకుడు కె కేశవరావు తన రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేశారు. ఈ మేరకు రాజ్యసభ చైర్మన్ జగదీప్ ధన్ఖడ్ను కలిసిన కేకే తన రాజీనామా పత్రాన్ని అందజేశారు. భారాస తరపున రాజ్యసభకు ఎంపికైన కేకే నిన్ననే కాంగ్రెస్ అధ్యక్షుడు మల్లికార్జున ఖర్గే సమక్షంలో హస్తం పార్టీలో చేరారు. భారాస నుంచి కాంగ్రెస్లో చేరినందున రాజ్యసభ సభ్యత్వానికి రాజీనామా చేసినట్టు కేకే తెలిపారు. రెండేళ్ల పదవీకాలం ఉండగానే రాజీనామా చేసినట్టు వివరించారు. సాయంత్రం కేకే ఇంటికెళ్లిన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి తాజా రాజకీయ పరిస్థితులపై చర్చించారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి చేపట్టిన అన్ని కార్యక్రమాలు అభివృద్ధికి సంబంధించినవే ఉన్నాయని కేకే చెప్పారు.
Really doing very well. There is democratic breathing. చాలా బాగుంది. నేను చాలా సంతోషంగా ఉన్నా. నేను రిజైన్ చేస్తున్నా అంటే ఒకటి తెలుసు, నేను ఎలక్ట్ అయినా ఆన్ బీఆర్ఎస్ సింబల్. ఎప్పుడైతే నిన్న నేను కాంగ్రెస్లో జాయిన్ అయినాను, అంతకుముందు జాయిన్ కాలేదు, కండువా వేసుకోలేదు. కాంగ్రెస్ జాయిన్ అవుతే I'm suppose to have quit B R S. B R S చేసినట్టు అయిపోయింది. అది ఎప్పుడు తెలిసిందో I'm morally and legally I think I'm little responsible that I should vacate my seat in the Rajya Sabha. నేను ఇవాళ చైర్మన్ గారికి కూడా చెప్పడానికి కారణం అది. మీరు ఏదో వాల్యూస్ పెద్ద పెద్ద మాటలు నేను చెప్పాను, కానీ it is very good and this is what exactly this present government also is doing on the value systems.